అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే జీడీకి సంబంధించి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ వాళ్ళు నోటిఫికేషన్ అనేది ట్రైనింగ్ జరుగుతుంది చూడండి. మీకు అనేది ఒక్కొక్క ఫోర్స్ ఒక్కొక్క టైంలో స్టార్ట్ చేసిన ట్రైనింగ్, అన్ని ఫోర్సులు ఒకే డేట్లో స్టార్ట్ కావాలి. సో కొంతమందికి ఏమంటే ఇప్పుడు పీఓపీ సంబంధించి పాసింగ్ అవుట్ పెరేడ్ అంటారు అనమాట. లాస్ట్ డే ట్రైనింగ్ కంప్లీట్ అయ్యే లాస్ట్ డే అనమాట. సో దానికి సంబంధించిన పీఓపీ అనేది కొంతమందికి ఆగస్టులో లాస్ట్ వీక్లో జరుగుతుంది, ఇంకొంతమందికి సెప్టెంబర్లో జరుగుతుంది, కొంతమందికి లాస్ట్ ఫైనల్ స్టేజ్ అన్ని ఫోర్సులు కలిపి మీకు అక్టోబర్ పదహైదు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిది తేదీ మధ్యలోనే ఫైనల్గా అన్ని ఫోర్సులకు సంబంధించిన ట్రైనింగ్ పూర్తి కంప్లీట్ అయిపోయి మీకు పదహైదు రోజులు ఈఎల్ ఎర్నల్ లీవ్స్ అని చెప్పి పదహైదు రోజులు లీవ్ ఇస్తారు. మీరు ఇంటికి అనేది వెళ్తారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఎందుకు అని అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది లోపు అన్ని ట్రైనింగ్ సెంటర్లు ఖాళీ చేయాలా. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఫిజికల్ పెండింగ్లో ఉన్నారు చూడండి, వీళ్ళు అక్టోబర్లో మీకు అక్టోబర్లోనే మీరు రిపోర్ట్ ఇవ్వాలి ట్రైనింగ్ సెంటర్లో. మీ మీ ప్రాసెస్ అనేది మీ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అక్టోబర్లో. కొన్ని ఫోర్సులు అక్టోబర్లో స్టార్ట్ చేస్తాయి, కొన్ని ఫోర్సులు నవంబర్ డిసెంబర్లో అనేది ఇరవై రోజులు ముప్పై రోజులు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మీ కాల్ లెటర్లు అనేది నిదానంగా వస్తాయన్నమాట. సో డిసెంబర్లో అన్ని ఫోర్సులు మీరు కాల్ లెటర్లు అనేది తీసుకుంటారు, ట్రైనింగ్ అనేది వెళ్ళిపోతారు అనమాట. సో అందువల్ల అక్టోబర్ ఇరవై ఎనిమిది డెడ్ లైన్ అనమాట. సో అన్ని ఫోర్సులు కంప్లీట్ అయిపోతుంది. కావాలంటే మీకు ట్రైనింగ్ సెంటర్లో చెప్తారు, మీకు కావాలంటే మీరే తర్వాత మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా మీకు చెప్పినారు లేదో. కొన్ని ఫోర్సులు చెప్పిండొచ్చు మేబీ మాక్సిమం, కొన్ని ఫోర్సులు లోకల్ చెప్పకపోయినా సరే మీకు చెప్తారు ఖచ్చితంగా. ఒక one week one and half వీక్లో తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి విత్ సెకండ్ పాయింట్ వచ్చి విత్ హెల్డ్ వాళ్ళు ఎవరైతే విత్ హెల్డ్ వాళ్ళు ఉన్నారో two twenty two twenty three వాళ్ళు. సో మీకు నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ ముందు వీడియో చేశాను. ట్వంటీ ఫైవ్ డేస్ ముందే నేను చెప్పాను ఆల్రెడీ మీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, మీ కాల్ లెటర్లు అనేది వచ్చే ఛాన్స్ ఉంది, వెయిట్ చేయండి కొన్ని రోజులు అని చెప్పి తర్వాత వన్ వీక్ ముందు నేను వీడియో చేశాను. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీ కాల్ లెటర్ అనేది వస్తుంది, సో వెయిట్ చేయండి అని చెప్పి. సో అప్పటి వరకు మీకు వెయిట్ చేయలేకపోతున్నారు. సో ఏమంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. సో నేను చాలాసార్లు మళ్ళీ అదే చెప్తున్నాను, నేను విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో నేను చెప్పాను. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో కొన్ని ఫోర్సులు కాల్ లెటర్లు ఇచ్చేస్తారు, కొన్ని ఫోర్సులు ఏం చేస్తారంటే లేట్గా చేస్తాడు. ఇప్పుడు అస్సాం రైఫిల్ అనుకోండి, అస్సాం రైఫిల్ చాలా లేట్గా చేస్తారు. కొంతమంది ట్వంటీ డేస్లో ఇస్తారు, కొంతమంది కొన్ని ఫోర్సులు ఏం చేస్తారంటే ఒక వన్ మంత్కి ఇస్తారు, కొన్ని ఫోర్సులు ఏమో టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా టూ మంత్స్ కూడా ఇస్తారనమాట. ఎందుకు అని అంటే వాళ్ళు చేసే ప్రాసెస్ అలా ఉంటుంది, నిదానంగా ఉంటుంది ప్రాసెస్ అనేది. మీరు ఓపిక పట్టాలి. ఇన్ని రోజులు వెయిట్ చేసినారు, ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే మీరు ట్రైనింగ్ అనేది వెళ్తారనమాట. ఓపికగా ఇంకో ఇంకో దేనికైనా చదవండి, ఆ లోపు ఎలాగో మీ మీ జాబ్ అనేది మీకు hundred percent confirm, hundred percent మీ జాబ్ ఎక్కడ పోదు. సో తర్వాత మళ్ళీ మీరు ఎంతైతే ఎగ్జైట్మెంట్ ఉంటుందో ఆ ఎగ్జైట్మెంట్ అంతా అక్కడ ట్రైనింగ్లో పోతే తగ్గిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే ఉంటుంది అనమాట. కొన్ని రోజులు కంట్రోల్ చేసుకొని ఉండండి, ఖచ్చితంగా మీకు కాల్ లెటర్లు అనేది వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మీకు ఇంకోటి ఏమంటే చాలామంది ఇప్పుడు నేను చెప్పింది రైటా రాంగ్ అనేది మీరు తెలుసుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది, అది కూడా మొహం మీద మీకు ఫ్రాంక్గా చెప్తాను. సో ఎవరైనా ఒక ఆర్టీఐ వేయండి, ఆర్టీఐ వేసి సో ఈ విధంగా మీ ప్రాసెస్ అనేది ఎక్కడి వరకు వచ్చిందని చెప్పి మెసేజ్ పెట్టండి, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఆర్టీఐ రిప్లై ఇస్తే నేను వీడియో చేశాను వన్ వీక్ ముందు, వన్ వీక్ ముందు వీడియో చేసిన తర్వాత నేను ఏది నేను వాళ్ళకి వచ్చిన మీకు వచ్చిన ఆర్టీఐ రిప్లై మరి నేను చేసిన వీడియో రెండు కంపారిజన్ కంపారిజన్ చేసి చూసి చూడండి. సో చూసి నేను చెప్పింది రైటా రాంగా, ఆర్టీఐలో రిప్లై ఏమొచ్చింది అనే దాని గురించి రెండు చెక్ చేసి అప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదనేది మీకే తెలుస్తుంది అనమాట. ఒకసారి చెక్ చేసి చూడండి. సో నేనేం చెప్పినా అది హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. ఒకసారి మీరు అది చెక్ చేసినారంటే మీకు తెలుస్తుంది అనమాట. సో ఓపిక పడితే మీ ఆ విత్ లిస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. కాల్ లెటర్లు వచ్చే వరకు మీరు ఓపిక పడితే మీ కాల్ లెటర్ అనేది వస్తుంది, మీరు ట్రైనింగ్ అనేది వెళ్తారు. ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఏదైతే ఫిజికల్ కంప్లీట్ పెండింగ్లో ఉన్నారో వాళ్ళకంటే ముందుగా two thousand twenty four notification కంటే ముందుగా మీరు ట్రైనింగ్ అనేది వెళ్తారు. ఇది సెకండ్ పాయింట్. నెక్స్ట్ థర్డ్ పాయింట్కి సంబంధించి సో ఇప్పుడు ఆల్రెడీ మీ ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్కి సంబంధించి సో మీకు రిజల్ట్స్ రిజల్ట్స్ అనేది పెండింగ్లో ఉన్నది. సో ఏ కారణం చేత పెండింగ్లో పెట్టినారు మాత్రం క్లారిటీ లేదు. ఖచ్చితంగా నేను కనుక్కొని ఫస్ట్ అప్డేట్ నేనే ఇస్తాను. మీరు iSR Defence Telegram ఛానల్లోని లింక్ మీరు ఫస్ట్ లింక్ దాంట్లోనే ఓపెన్ చేస్తారు, చూస్తారు, కావాలంటే మీరే చూస్తారు. సో కొన్ని రోజులు వెయిట్ చేయండి, వస్తుంది ఖచ్చితంగా. రాగానే ఫిజికల్కి సంబంధించిన నోటీస్ రిలీజ్ అయిందంటే మాత్రం మళ్ళీ ఆగదు. ఎందుకు అనంటే మీరు ఇరవై ఆరు వేల నూట నలభై ఆరు సంథింగ్ పోస్టులు అనేది ఉన్నాయి. మిమ్మల్ని తిప్పి తిప్పి కొడితే one is to eight ratio లేదా one is to nine ratio తీసుకున్నా ఒక రెండు లక్షల మంది కూడా ఉండరు అనమాట. సెంటర్లు అనేది ట్రైనింగ్ సెంటర్లో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. సో మిమ్మల్ని కరెక్ట్గా పదహైదు రోజులు ఇరవై రోజులు తగ్గొట్టేస్తాడు. ఫిజికల్ మొత్తం పూర్తి కంప్లీట్ అయిపోతుంది. సో మీరు రిజల్ట్స్ కోసం వెయిట్ చేసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తా వెయిట్ చేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నా నేమ్ ఉంటే చూసుకుందాంలే, నువ్వు వచ్చినప్పుడు పరిగెడదాంలే అనుకుంటే సడన్గా రిలీజ్ అవుతుంది. సడన్ సర్ప్రైజ్ దిగుతుంది. దిగిన తర్వాత అది నోటీస్ రిలీజ్ అయిన వన్ వీక్లో physical one week one and half వీక్లో ఫిజికల్ స్టార్ట్ అయిపోతుంది. అది స్టార్ట్ అయిన వెంటనే సో తర్వాత ఇబ్బంది పడిపోతారు, చాలామంది ఫెయిల్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో దాన్ని మనసులో పెట్టుకొని జాగ్రత్తగా బాగా అనేది ప్రాక్టీస్ చేయండి. సో ఫిజికల్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ ఆ మధ్యలోనే కంప్లీట్ చేస్తాడు. కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ లిస్ట్ ఇస్తాడు అనమాట. లిస్ట్ ఏమి ఇస్తాడంటే మెడికల్కి అనేది లిస్ట్ తీస్తాడు. అందులో కూడా కట్ ఆఫ్ తీస్తాడు. కట్ ఆఫ్లో పాయింట్లో కొంతమందికి వెళ్ళిపోతుంటారు, లిస్ట్లో పేరు ఉండదు, మెడికల్ లిస్ట్లో కూడా పేరు ఉండదు అనమాట. సో ఎందులోనే ఎగిరిపోవచ్చు, చెప్పలేం. ఫైనల్ స్టేజ్ వరకు గ్యారంటీ లేదు. ఫిజికల్ పాస్ అయినంత మాత్రాన మెడికల్కి వస్తానని గ్యారంటీ లేదు. ఎగ్జామ్ పాస్ అయినంత మాత్రాన ఫిజికల్కి రారు, ఫిజికల్ పాస్ అయినంత మాత్రాన మెడికల్కి రారు, మెడికల్లో పాస్ అయినంత మాత్రాన జాబ్లో ఉండరు అనమాట. మీ అదృష్టం ఎలా మలుపులు తిరుగుతుందో ఎవరికి తెలియదు ఫైనల్ స్టేజ్ వరకు. సో ఈ లిస్ట్ రిలీజ్ చేస్తారు మళ్ళీ మెడికల్కి. మెడికల్కి లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత అందులో one is to two ratio కింద తీసుకుంటాడు. ఒక జాబ్కి ఇద్దరిని తీసుకుంటాడు అనమాట. అప్పుడు తీసుకున్నప్పుడు ఒక క్యాస్ట్ని ఒక టైంలో పిలుస్తాడు. ఫస్ట్ అది ఏ క్యాస్ట్ అని చెప్పలేము, అది ఒక్కొక్క రిక్రూట్మెంట్లో ఒక క్యాస్ట్ని పిలుస్తున్నాడు. సో ఎగ్జాక్ట్గా నేను కన్సర్ట్కి చెప్పలేను. ఒక్కోసారి యూఆర్ని ముందు పిలుస్తున్నాడు, ఒకసారి ఎస్టీని పిలుస్తున్నాడు, ఒకసారి ఎస్సీని పిలుస్తున్నాడు. సో అది మనం గెస్ట్ చేయలేము, అది చెప్పలేము కూడా చెప్పలేము. అది రిక్రూట్మెంట్ ప్రాసెస్ని బట్టి ఎలాగైనా చేస్తారనమాట. సో అది కంప్లీట్ అయినా మెడికల్కి ఫిజికల్కి మధ్య గ్యాప్, ఫిజికల్ కంప్లీట్ అయిన ట్వంటీ లేదా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఈ డేస్ మధ్యలోనే మీకు మెడికల్ ఉంటుంది. మెడికల్ అయినా థర్టీ డేస్ పడుతుంది రిజల్ట్స్ ఇవ్వడానికి. ఖచ్చితంగా వన్ మంత్ పడుతుంది ఖచ్చితంగా. ఆ వన్ మంత్ లోపే మీకు రిజల్ట్స్ అనేది కంప్లీట్ అయ్యి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ రిలీజ్ చేస్తారనమాట. ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ అయినా మినిమం వన్ మంత్ పడుతుంది. ట్వంటీ ఫైవ్ డేస్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. మళ్ళీ ఏంది కాల్ లెటర్ రావడానికి ఒక ప్రాసెస్ జరుగుతుంది, నిదానంగా జరుగుతుంది అనమాట. మీ ఓపిక ఉండాలి. ప్రతి ప్రతి స్టెప్ మీద మీకు టెన్షనే ఉంటుంది. సో ఏదైనా సరే ఫిజికల్లో టెన్షనే, మెడికల్లో టెన్షనే, ఫైనల్ మెరిట్ లిస్ట్లో టెన్షన్, అన్ని టెన్షన్లతోనే స్టార్ట్ అవుతాయి. మీరు ఓపిక భరించుకొని ఉండాలి అంతే, ఇంక వేరే ఆప్షన్ లేదు, భరించాలి, భరించడమే. సో ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీకే ఎందుకు two thousand twenty three notification పూర్తిగా కంప్లీట్ అవుతుందంటే అది డెడ్ లైన్ అనమాట. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీలోపు నోటి ట్రైనింగ్ జరుగుతున్న వాళ్ళు అందరూ వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ నోటి ఇప్పుడు జరుగుతాను జర నోటిఫికేషన్ మీరు అనేది ట్రైనింగ్లోకి ఎంటర్ ఎంటర్ అవ్వాలన్నమాట. సో అందువల్ల మిమ్మల్ని జరుగుతున్న వాళ్ళకి అక్టోబర్ ఇరవై ఎనిమిది లోపు కంప్లీట్ చేస్తారు ట్రైనింగ్. సో ట్వంటీ ఫోర్ వాళ్ళు అక్టోబర్ ఇరవై ఎనిమిది లోపే ఆ డేట్ తర్వాత మీరు ట్రైనింగ్లో అనేది ఎంటర్ అవుతారు అనమాట. కొన్ని ఫోర్సులు అక్టోబర్ ఇరవై ఎనిమిది తేదీలోపే పిలుస్తారు, కొన్ని ఫోర్సులు నవంబర్లో పిలుస్తారు, కొన్ని ఫోర్సులు డిసెంబర్లో పిలుస్తారు అనమాట. డిసెంబర్ లోపు అందరివి కంప్లీట్ చేస్తారు. డిసెంబర్లో అనేది మీకు ట్రైనింగ్ స్టార్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
నెక్స్ట్ ఏమనంటే ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ సంబంధించి చూడండి. ఈ కొత్త నోటిఫికేషన్ అనేది వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ మీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఎందుకంటే వేకెన్సీ చాలా ఖాళీలు ఉన్నాయి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు పోస్టులు మీ దాంట్లో ఇంక్రీజ్ అయినా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు ఇప్పుడు ఉన్న దాంట్లో. ఎందుకంటే ఆల్రెడీ లక్ష పోస్టులు మీకు ఆల్రెడీ చెప్పాను, లక్ష పోస్టులు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఏం చేసుకుంటాడు, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సిందే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు ఇస్తాడనమాట. సో దాన్ని మనసులో పెట్టుకొని మీకు చెప్పిందని అర్థం అనుకుంటున్నా. విత్ లిస్ట్ కావచ్చు, ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతున్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ప్రాసెస్ జరుగుతున్న వాళ్ళు కావచ్చు. సో ఖచ్చితంగా మీ ప్రాసెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. ఎక్కడ అనేది ఆగే ఛాన్సే లేదు. సో కొన్ని రోజులు అటు ఇటు అవుతుంది కానీ సో నోటిఫికేషన్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో అప్పటి వరకు మీరు ఓపికతో ఉండాలా, టెన్షన్ అనేది ఉంటుంది, ఆ టెన్షన్ మీరు పడాలంతే, ఇంకేం లేదు. మేము టెన్షన్ పడినాం, మా పైన వాళ్ళు టెన్షన్ పడినారు, ఆ పైన వాళ్ళు కూడా టెన్షన్ పడినారు. ప్రతి రిక్రూట్మెంట్ అంటే అంతే. మీరు కూడా నేను ఎలాగో పడినానో మీరు కూడా అలాగే పడతారు. మీరు వచ్చిన తర్వాత మీరు ఎలాగ పడినారో ఇంకొచ్చే వాళ్ళు కూడా అలాగే పడతారు. అది అమ్మాయిలు కావచ్చు, అది అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా సరే అదే పరిస్థితి. జాబ్ వచ్చేంత వరకు ఇంతే. జాబ్ వచ్చిన తర్వాత అక్కడ పోయి ఏం చేస్తారు అంటే ట్రైనింగ్ నాకు కష్టంగా ఉంది, నాకు ఇలా ఉంది, నాకు అలా ఉంది అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ అది కూడా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో దాన్ని గుర్తుపెట్టుకుని ట్రైనింగ్లో ఎవరైతే ఉంటున్నారో ఇప్పుడు దయచేసి ఎవరో ట్రైనింగ్ జాబ్ వదిలేసి రావద్దండి. మీకు అంత నాలెడ్జ్ ఉంటే ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీ బెటాలియన్ మీరు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు బాగా చదవండి. మీకు అంత నాలెడ్జ్ ఉంటే ఐపీఎస్ కొట్టండి, మళ్ళీ ఎవ్వరు వద్దంటారు. అంతేగాని నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పి ఇంటికి వచ్చేసి సఫర్ అవుతారు. చాలామంది మన టెలిగ్రామ్ ఛానల్లో జాబ్ వదిలేసి ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలా వద్దని ఆలోచించే వాళ్ళు వంద మంది ఉన్నారు మన టెలిగ్రామ్ ఛానల్లో. సో అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది. మీరు అలాంటి పరిస్థితికి రావద్దని ముందు జాగ్రత్త చెప్తాను. కొన్ని నేను చెప్పిన దాన్ని మీరు తప్పుగా అనిపి అనిపిస్తే ఒకవేళ కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు, మీ కర్మ అది. మీరు నెగిటివ్ తీసుకుంటే మీరే సఫర్ అవుతారు, నేనైతే సఫర్ అవను. సో మీరు నా నా వల్ల అయింది మీకు హెల్ప్ చేస్తాను, అది మీరు తీసుకుంటే మీ ఇష్టం, ఒకవేళ మీరు తీసుకోకపోతే అది మీ కర్మ. సో ఇది వీడియో. Thank you.